Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు మధుబాల మోడల్ బ్లౌజ్ ప్లీటెడ్ ప్యాటర్న్లో ఎట్లా కుట్టాలనేది చూపిస్తున్నానండి. మరి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను లైనింగ్ మీద చూడండి డాట్స్ వేసినాను. అయితే ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి మనకు నార్మల్గా కుట్టుకోవడానికి అవసరం అవుతుంది. ఇప్పుడు మనం ప్లీటెడ్ ప్యాటర్న్ అనుకున్నాం కదా, ఇప్పుడు ఆ మెయిన్ క్లాత్ అయితే పక్కన పెట్టేసినాను, అది మనకు అవసరం లేదు. జస్ట్ నేను ఇక్కడ లైనింగ్ మీద డాట్స్ వేస్తున్నాను చూడండి. ఈ విధంగా రెండు కూడా డాట్స్ రెండు వైపులా గీసుకున్నాను. ఒక వైపు ఉంటుంది కదా కటింగ్ చేసేప్పుడు, కటింగ్ వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నానండి, చెక్ చేయండి ఒకసారి. నేను ఓన్లీ ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను ఈ వీడియోలో. మిగతా అంతా నార్మల్గానే బ్యాక్ అండ్ హ్యాండ్స్ నార్మల్గానే ఉంటుంది. చూడండి ఈ విధంగా వస్తుంది అనమాట ఫ్రంట్ షేప్. ఇది 34 సైజు. జస్ట్ నేను ఇక్కడ కప్స్ దేనికంటే మనం ఈ ప్లీట్స్ వేసుకోవడానికి అని నేను పెడుతున్నాను. చూడండి ఇక్కడ కప్స్ వేయట్లేదు ఈ బ్లౌజ్లో. నెక్స్ట్ మీకు మళ్ళీ ఒక వీడియోలో కప్స్ కూడా వేసి చూపిస్తాను. మనం ఈ ప్లీట్స్ అనేటి ఇట్లా ఒక నీడిల్ సాయంతో ఇట్లా పెట్టుకోవాలి చూడండి. ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని 1 by 1 ఇట్లా పెట్టుకోవాలి. తర్వాత మనం చక్కగా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటేనే ఇవి కరెక్ట్గా వస్తాయి, లేకుంటే మనం కుట్టలేము ఇంకా అవి. చూడండి ఇటువైపు కూడా సేమ్ అదే డిస్టెన్స్లో 1 by 1 step వైజ్గా ఇట్లా వేసుకొని చక్కగా ఐరన్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి ఐరన్ చేసిన తర్వాత ఈ షిమ్మర్ క్లాత్ కదా చక్కగా అతుక్కుపోయినట్టు వచ్చేసింది, చాలా బాగా వచ్చింది. ఇంకా జరిగే ప్రసక్తే లేదు. కాకపోతే ఐరన్ చేసేటప్పుడు నేను న్యూస్ పేపర్ వేసి చేసినానండి, లేకపోతే క్లాత్కి ఐరన్ బాక్స్కి క్లాత్ అతుక్కుపోతుంది. చూడండి ఇట్లా 2 సైడ్స్ కూడా మనము లైన్స్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఈ నెక్ ఉంది కదండి, ఆ నెక్కి మ్యాచ్ అయ్యేటట్టుగా మనం వీటిని వేసుకోవాలి. చూడండి ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకు లైనింగ్ ఉంది కదా కింద, ఫస్ట్ మనం పెట్టుకున్నాం కదా ఈ మధుబాల ప్యాటర్న్ది మనం టక్స్ వేసి పెట్టాం కదా, ఆ లైనింగ్కి నేను ఇక్కడ పిన్ అప్ చేసేస్తున్నా చూడండి. చుట్టూ కూడా పిన్ అప్ చేసుకోవాలి, ఎక్కడ కూడా కదలకుండా. నెక్ దగ్గర కూడా పిన్ అప్ చేయాలి, మధ్యలో కూడా పిన్ అప్ చేయాలి. జస్ట్ నేను ఆ కప్స్ నేను తీసేస్తాను ఇప్పుడు. ఈ బ్లౌజ్కి అయితే కప్స్ వేయట్లేదు. మనకు అక్కడ మనకు కరెక్ట్గా షేప్ తెలవాలని చెప్పి నేను అవి చూపిస్తున్నాను మీకు. చూడండి ఇప్పుడు మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చేసింది. నార్మల్గా అయితే మనం స్ట్రైట్గా పెట్టేస్తే మళ్ళీ మనకు షేప్ అనేది రాదనమాట బ్లౌజ్కి. అందుకని నేను కప్స్ పెట్టి సెట్ చేసినాను. కప్స్ కూడా వేయొచ్చు ఈ బ్లౌజ్కి. ముందైతే నేను మీకు నార్మల్గా చూపిస్తున్నాను, మళ్ళీ నేను అప్కమింగ్ వీడియోస్లలో కప్స్ కూడా వేసి చూపిస్తాను. ఇప్పుడు చూడండి లైనింగ్ ఉల్టా వైపు తిప్పేసుకొని మొత్తం కూడా ఎట్లుంది అట్లా అటాచ్ చేసుకోవాలి. ఈ టక్స్ని మనం జస్ట్ నార్మల్ బ్లౌజెస్కి ఎట్లయితే టక్ ఫోల్డ్ చేస్తామో ఆ విధంగా మనం ఫోల్డ్ చేసుకొని కుట్టేయడమే అండి. మొత్తం కూడా లైనింగ్ పైన స్టిచ్చింగ్ వచ్చేటట్టుగా చూసుకోండి. మొత్తం రైట్ రౌండ్ చుట్టూ కూడా వేసేయాలి.
వేసిన తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇదంతా కూడా మనం కటింగ్ చేసేసుకుందాం. ఇంకా మనకు అది అవసరం లేదనమాట.
మనం నార్మల్ బ్లౌజ్
బ్లౌజ్ కుట్టుకునే దానికంటే కూడా ఒక 30 సెంటీమీటర్స్ క్లాత్ అయితే ఎక్కువ కావాలండి ఈ ప్యాటర్న్ అంటే ఈ ప్లీట్స్ పెట్టుకోవడానికైతే. చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట మనకు. మిడిల్లో ఈ మధుబాల ప్యాటర్న్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ నెక్ వేసేస్తున్నాను చూడండి. నెక్ కోసం నేను ఇక్కడ లైనింగ్ క్లాతే తీసుకున్నాను. క్రాస్ పీస్ తీసుకొని డబుల్ ఫోల్డ్ చేసుకొని పావు ఇంచు ఇట్లా వి షేప్లో కుట్టేసుకొని చిన్న చిన్నగా కట్స్ పెట్టుకొని లైనింగ్ పైన స్టిచ్చింగ్ వచ్చేటట్టుగా చూస్తున్నాను. ఖర్చు అంతా కూడా లైనింగ్ వైపు పెట్టి ఆ తర్వాత జస్ట్ మిషన్ మీదనే ఫోల్డ్ చేసేసి చివరికి ఎడ్జ్ ఉంటుందిగా, ఎడ్జ్ మీద మాత్రమే స్టిచ్చింగ్ చేసినాను. ఎందుకంటే నేను ఇక్కడ లేస్ వేస్తున్నాను. చూడండి ఏవైతే ప్లీట్స్ మనం పెట్టుకున్నామో వాటిని కవర్ కాకుండా, లేస్ కింద కవర్ కాకుండా చూసుకోవాలి. ఈ విధంగా మెల్లిగా గుట్టుకుంటూ పోవాలి. లేస్ 2 సైడ్స్ వేసేయాలి స్టిచ్చింగ్. చూడండి ఈ విధంగా వచ్చింది. మనం ఈ ఓవర్లాప్ అనేది 2 సైడ్స్ ఎటువైపు అన్నా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. నేను ఇప్పుడు లెఫ్ట్ సైడ్ది పైకి వచ్చేటట్టుగా వేసినాక రైట్ సైడ్ది కూడా పైకి వచ్చేటట్టు కూడా మనం వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్యూజింగ్ పేపర్ పెట్టేసి మొత్తము కూడా నెక్ ఎట్లుందో అట్లా ఫ్రంట్ సైడ్ మధుబాల షేప్ ఉంది కదా, కరెక్ట్గా ఒక 1 ఇంచ్ డిస్టెన్స్ ఉండేటట్టుగా చూసుకొని నెక్ కటింగ్ చేసుకొని లైనింగ్కి పినప్ చేసుకుంటున్నాను చూడండి. ముందు ఈ ఫ్యూజింగ్ పేపర్ అంతా మీరు జస్ట్ ఐరన్ చేసుకున్నా కూడా సరిపోతుంది. వన్ సైడ్ గమ్ ఉంటుంది కదా ఈ ఫ్యూజింగ్ పేపర్కి, మనం అట్లా కూడా చేసుకోవచ్చు. లేదు అంటే ఊరికే మనము మళ్ళీ లేవలేము మిషన్ మీద నుండి అంటే మనం ఈ విధంగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. అయితే మెయిన్ క్లాత్ మీద కూడా పెట్టేసినానండి. ఆ క్లిప్ ఒక్కటి మిస్ అయింది. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పెట్టేసి ఇప్పుడు ఏదైతే లైనింగ్ మీద మనం ఫ్యూజింగ్ పెట్టినామో అది దానిపైన వేసేసి మనం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఇట్లా మనం లైనింగ్ మీద కుట్టేసినప్పుడు మనం ఏదైతే ఫ్యూజింగ్ పేపర్ ఇది పెట్టి నెక్ షేప్ కుట్టినామో అది మధ్యలో వచ్చేటట్టుగా, అంటే మెయిన్ క్లాత్కి లైనింగ్కి మధ్యలో వచ్చేటట్టుగా పెట్టేసి ఒక స్టిచ్చింగ్ వేసుకొని ఈ విధంగా లోపల వైపు తిప్పేసుకోవాలి. పైనుండి ఒక స్టిచ్చింగ్ వేస్తున్నాను చూడండి. కొంచెం మనం సెట్ చేసుకుంటూ వేయాలి. నేను ఫాస్ట్ ఫార్వర్డ్గా మీకు చూపిస్తున్నాను. సెట్ చేసుకుంటూ వేయాలి చూడండి. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఇట్లా వచ్చేస్తుంది మొత్తం కూడా. ఇప్పుడు మొత్తం లైనింగ్ అంతా అటాచ్ చేసేసుకోవాలి. ఫ్యూజింగ్ వేస్తే కొంచెం మనకు నెక్ స్టిఫ్నెస్ అనేది ఉంటుంది కదా, నీట్గా ఉంటుంది. అప్పుడు టోటల్గా లైనింగ్ అంతా అటాచ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇది రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మిడిల్ పార్ట్, ఈ విధంగా పిన్ అప్ చేసేసుకోవడమే. అయితే సెంటర్ చూసుకోవాలి ఫస్ట్. అయితే ఇట్లా చూడండి, ఇట్లా నెక్ సెంటర్లోకి వేసుకొని ఒక పాయింట్ మార్క్ పెట్టేసుకొని, ఇది కూడా సెంటర్లో ఒక మార్క్ పెట్టేసుకొని మనకి మిడిల్ పాయింట్ అనేది మిస్ అవ్వద్దు. ఇట్లా ఈ విధంగా కరెక్ట్‌గా వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడ పిన్ చేస్తున్నాను మళ్ళీ. అయితే నార్మల్‌గా మనం ఇట్లా పెట్టేసుకోవచ్చు. జస్ట్ మనం ఇది చూసుకొని కరెక్ట్‌గా కటింగ్ చేసుకుంటాం కదా! ఈ విధంగా కూడా మనం పెట్టేసి పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే గనక మీరు కప్స్ పెట్టండి. మళ్ళీ కప్స్ పెట్టి సెట్ చేసుకోండి. పిన్స్ పెట్టి తర్వాత తీసేసి మళ్ళీ ఆ కప్స్ మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు నేను కప్స్ పెట్టినాను ఇక్కడ. జస్ట్ ఇట్లా పెట్టి చుట్టూరా మనకు అంటే మళ్ళీ ప్రాబ్లంగా కావద్దు అంటే మీరు కొత్తగా కుట్టే వాళ్ళకైతే ఇబ్బంది ఉండకుండా అన్నట్టు ఇది జస్ట్ ఇట్లా పినప్ చేసుకోవాలి. తర్వాత మనము ఆ కప్స్‌ని తీసేసి స్టిచ్చింగ్ వేయాలి. చూడండి ఇప్పుడంతా రైట్ రౌండ్ పినప్ చేసినాను. వీటిని తీసేస్తున్నా చూడండి. తీసేసినప్పుడు మనకి ఇక్కడ ఫ్రంట్ అనేది షేప్ అవుట్ కాకుండా ఉంటుంది. అంటే ఫ్లాట్‌గా రాకుండా నీట్‌గా కప్ షేప్ అనేది కరెక్ట్‌గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. నెక్ డిస్టెన్స్ కూడా చక్కగా మనం ఎంత అయితే తీసుకున్నామో కటింగ్‌లో అంతే పెట్టుకోవాలండి. మళ్ళీ అక్కడ తగ్గనివ్వద్దు. జస్ట్ నేను మీకు ఇది మోడల్ ఎట్లా కుట్టుకోవాలనేది నేను మీకు చూపిస్తున్నాను ఇక్కడ. చూడండి ఒక్కసారి నెక్ వెడల్పు కూడా మనము ఇట్లా అటాచ్ చేసేటప్పుడు అయితే టేప్‌తో ఒకసారి కొలిచి చూసుకోవాలి. చుట్టూ కూడా లేస్ వేస్తున్నాను నేను మొత్తము. చూడండి ఈ విధంగా లేస్ 2 సైడ్స్ కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఈ మోడల్ బ్లౌజ్ చాలా బాగుంటుందండి వేసుకున్న తర్వాత. మరి దాంట్లో మనం ప్లీట్స్ పెట్టినాం కదా, ఇంకా చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్నాయి కదా ప్లీట్స్ పెట్టడము, ఈ ఓవర్లాపింగ్ వన్ సైడ్ అట్లా ఇవన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్న బ్లౌజెస్ మీరు నేర్చుకోండి చక్కగా. ఇట్లా నేర్చుకుంటే బాగుంటుంది. కొత్త కొత్తగా ట్రై చేయండి. చూడండి ఇక్కడ మనము ఫైనల్గా మనం కిందకైతే ఒక పట్టీ వేసేసిన, ఎట్లయితే మనం నడుము పట్టేస్తామో సేమ్ అదే విధంగా వేసేసి లోపలికి ఫోల్డ్ చేసిన దాని మీద కూడా నేను ఒక లేస్ వేసేస్తున్నా చూడండి. లేస్ వేస్తే లుక్కే వేరేగా ఉంటుంది చూడండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. Thank.